Hi viewers, welcome to Swathi creations. అందరికీ తొలి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. కిడ్ నెక్ ఒకటి నేను షేర్ చేద్దామని ఈ వీడియో షేర్ చేస్తున్నాను మీకు. ఎందుకంటే ఇది కొంచెం కస్టమైజేషన్ అనమాట. ఇది కిడ్స్ నెక్లో లేదు. ఇది నేనేంటంటే బ్యాక్ ఫుల్ నెక్ అనమాట. పెద్దవాళ్ళ నెక్లో నుంచి ఫ్రంట్ నెక్ తీసుకొని, ముందుగా ఫ్రంట్ నెక్ తీసుకొని ఫ్రంట్ నెక్ని లెఫ్ట్ అండ్ రైట్ క్రియేట్ చేసేసి ఇట్లా బేబీ నెక్ అనేది కొంచెం six inches six and half inches లెంత్తో కొంచెం కస్టమైజేషన్ లాగా చేశాను. ఇది కొంచెం క్రియేట్ చేసి ఈ మిడిల్లో వచ్చేసరికి ఈ లెఫ్ట్ రైట్ మధ్యలో ఈ మిడిల్లో ఇంకొక బుట్టీని ప్లేస్ చేసుకొని డిజైన్ చేశాను. ఈ చిన్న చిన్న బుటీస్ కూడా కొంచెం ఎడిట్ చేసుకొని కొంచెం బుటీస్ లాగా వేశాను. ఇక్కడ నుంచి అనేది కుర్చీ వస్తుంది, కుర్చీ ప్యాటర్న్ అనమాట. ఇది టెన్ ఇయర్స్ పాపకి ఇది కస్టమైజేషన్ చేశా. ఈ డిజైన్ అయితే చాలా బాగుందండి, try చేయండి. పెద్దవాళ్ళకైనా కానీ కొంచెం టైమింగ్ ఎక్కువైనా లుక్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది వీవింగ్ కానీ ఫినిషింగ్ కానీ వాళ్ళకి పర్టికులర్గా ఇదే డిజైన్ కావాలి మాకు పిల్లలకి అన్నారు. సో ఈ విధంగా సెట్ చేసి వేశాను. సో యూజ్ అవుతుందని చెప్పని షేర్ చేస్తున్నానండి. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఓకే.